హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఎండు చేపలు బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. అందుకోసం ముందుగా 100 గ్రాముల బెండకాయలు అయితే సన్నగా కట్ చేసి ఇలా పెనంలో పెట్టుకొని వేయించుకుంటున్నాను. కాస్త ఆయిల్ అయితే వేసి వేపుకుందాము, జిగురు లేకుండా ఉండడానికి. ఇప్పుడైతే బెండకాయని కాసేపు పక్కన పెట్టేద్దామండి, ఎందుకంటే బెండకాయ ఏగింది కాబట్టి బెండకాయని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పెనం పైన అదే స్టవ్ పైన ఎండు చేపలు అయితే పెట్టుకున్నానండి. తలలు గిల్లేసి ఒక పెద్ద చేప కొన్ని చిన్న చేపలు ఉంటే రెండింటిని కలిపి అయితే పెట్టుకున్నాను. బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి ఎండు చేపలని. ఎండు చేపలు ఈ స్మెల్ చాలామంది తినరు, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండు చేపలను నాకు తినడం ఎలా అలవాటైందంటే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు తినరు, చేయను కూడా చేయరెవరు. నేను 6th 7th చదువుకునేటప్పుడు రెడ్లపల్లిలో నా బెస్ట్ ఫ్రెండ్ మురుగమ్మ అనేసి ఉండేదండి. వాళ్ళు ఎక్కువ తింటారు ఇట్లాంటివి. మంటి చెట్లో చేసేది వాళ్ళ అవ్వ అయితే, అంటే అనపగింజలు ఎండు చేపలు వేసి. నేను మధ్యాహ్నం అక్కడే కాబట్టి రెడ్లపల్లిలో వాళ్ళ ఇల్లు, మాది పక్కూరు కాబట్టి నేను తను కూడా వెళ్ళేదాన్ని వాళ్ళ ఇంటికి. అలా ఒక 2-3 సార్లు వాళ్ళ ఇంట్లో అయితే తిన్నానండి. తిని నాకు అలవాటయ్యి నాకు పెళ్ళైన తర్వాత అయితే ఇక్కడ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు తినరు. ఆ మురుగమ్మ నేర్పించిన అలవాటు అన్నమాట. ఈ ఎండు చేపల టేస్ట్ ఎలా ఉందో తినవే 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 అనేసి అయితే చెప్పేది. ఒక్కసారి అలవాటు పడ్డాను, మళ్ళీ ఇంకా కంటిన్యూ అంటే మళ్ళీ నా పెళ్ళైన తర్వాత నేనే తెచ్చి చేసుకోవడం మొదలుపెట్టాను. అమ్మ వాళ్ళకైతే అసలు అలవాటు లేదు. ఇప్పుడు ఇంట్లో అందరూ తింటారు. ఇప్పుడైతే ఎండు చేపలను తీసేద్దామండి. తీసేసి ఎండు చేపల్లోకి కాస్త గోరువెచ్చని నీళ్ళు అయితే పోసి కడుక్కుందాము, ఎందుకంటే ఇసుక ఉంటుంది దాంట్లో కాబట్టి తీసేసి నీళ్ళైతే పోసి పెట్టుకున్నాను. ఆలోపు బెండకాయలను తీసేసి తిరగబాతకైతే పెట్టేద్దాము. తీసేసాను. ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఆయిల్ అయితే వేసుకున్నాను. బెండకాయలు తీసేసి అదే పెనంలోకి ఆయిల్ అయితే వేడైందండి. పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, మెంతులు, సాసులు అన్నమాట. అవైతే చిటపటలాడాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అంటే ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. పొట్టు ఒలిసి సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డపాయలు ఒక 5-6, అందులోకే టమోటాలు సన్నగా కట్ చేసుకున్న ఒకటి, పచ్చి కరివేపాకు అయితే వేసి బాగా వేపుకున్నాం. కొత్తిమీర కూడా అండి, అదే ఫైనల్ లాస్ట్లో వేసుకోవాలి, కానీ ఈ కొత్తిమీర అంతా వాడిపోయింది, దాన్ని ఎందుకు ఫైనల్ వరకు పెట్టుకోనని అయితే వేసేసాను. వేసుకొని టమోటా మెత్తబడే వరకు అయితే వేయించుకుందాం. ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు వేసుకుందాం. ఎండు శనగలు, అలసందర్లు, అనసగింజలు వేసేసుకుంటే కూడా బాగుంటుందండి. ఆ మూడిట్లో ఏదైనా ఒకటి, కానీ ప్రస్తుతానికి మన దగ్గర ఏం లేవు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోదాం. ఇప్పుడు ఎండు చేపల్ని బాగా కడుక్కున్నానండి 1కి 3 సార్లుగా. ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే మొత్తం క్లియర్గా వెళ్ళిపోతుంది. వేసైతే మొత్తం ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు తగినంత పసుపు, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు తగినంత అయితే వేసుకుందాం. వేసి ఇంకొకసారి కలుపుకుందామండి. అంతా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసి ఉడికించుకుందాం. చాలు. ఇప్పుడైతే ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దాము. 5 మినిట్స్ అయితే అయిందండి. కర్రీ అయితే ఉడికి దగ్గర పడింది. ఎండు చేపలు బెండకాయ కర్రీ. ఇప్పుడు ముందుగా ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసిన రసం అన్నమాట వేసి ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దాం.
బెండకాయ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక 2 మినిట్స్ చిక్కబడే వరకు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు ఫైనల్గా బెండకాయ ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సంగటి అయితే అవుతా ఉంది. సంగటి, ఎండు చేపలు, బెండకాయ పులుసు బెస్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మా సీమ స్పెషల్ రాగి ముద్ద అయితే పక్కనే రెడీ అవుతుంది, చేస్తున్నాను. ఓకే అండి, ఉంటాను, బాయ్.